హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్లు తీసుకునేటటువంటి వారందరికీ కూడా భారీ శుభవార్త. నవంబర్ నెలకి సంబంధించినటువంటి ఆసరా పెన్షన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ నవంబర్ నెలకి సంబంధించినటువంటి ఆసరా పింఛన్లు ఆరు వేల పదహారు రూపాయలు లేదా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారా, లేదు అంటే పాత పద్ధతి పాత విధానంలోనే నాలుగు వేల పదహారు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారా అనేటటువంటి క్లారిటీ. అదేవిధంగా ఈ యొక్క పెన్షన్స్ ఎప్పటి వరకు, ఏ తేదీ వరకు మనం తీసుకునేటటువంటి అవకాశం కలిగి ఉంది అనేటటువంటి పూర్తి విషయాన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఇలాంటి ఆసరా చేయూత పెన్షన్స్కి సంబంధించి కొత్త పెన్షన్స్ అప్లికేషన్స్కి సంబంధించి కానివ్వండి, ఈ పెన్షన్స్ పెంపుదలకి సంబంధించి ధర్నా కార్యక్రమాల వివరాలు కానివ్వండి, ప్రతి అప్డేట్ ఏ చిన్న అప్డేట్ ఉన్నా కూడా మన ఛానల్లో మీకు వీడియోస్ రూపంలో అందించడం అయితే జరుగుతుంది. అవన్నీ కూడా మిస్ కాకుండా మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హై పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి ఈ వీడియోకి హై పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం ఈ వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు పత్రికా ప్రకటన అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. ఈ రోజైతే నవంబర్ ఇరవై ఐదవ తారీఖు. ఈ నెలలో రిలీజ్ చేసినటువంటి నవంబర్ నెల పెన్షన్ అంటే గత నెలలో పెన్షన్ ఈ నెలలో రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అక్టోబర్ నెలకి సంబంధించినటువంటి పెన్షన్స్ని నవంబర్ ఇరవై ఐదవ తారీఖు రోజున మనం ఈ వీడియో ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం. ఆ విషయాన్ని అయితే గమనించాలి. ఇందు మూలముగా వివిధ రకముల చేయూత ఆసరా పింఛన్లు అనగా వృద్ధాప్య పెన్షన్స్, వితంతు పెన్షన్స్, వికలాంగుల పెన్షన్స్, చేనేత పెన్షన్స్, కల్లుగీత పెన్షన్స్ మరియు ఒంటరి మహిళా పెన్షన్లు, ఇన్ని రకాల కేటగిరీస్కి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో పెన్షన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పత్రిక ముఖంగా తెలియజేయనిది ఏమనగా ఇరవై నాలుగవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజు అంటే నిన్నటి రోజుని మొదలుకొని ముప్పైవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క పెన్షన్స్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి మనకి పత్రికా ప్రకటన రూపంలో నల్గొండ పోస్టల్ శాఖ నుండి అయితే మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క పెన్షన్స్ అన్నీ కూడా రెండు విధాలుగా తీసుకునేటటువంటి అవకాశం అయితే ఉంది. కొన్ని విలేజెస్లో పోస్టల్ శాఖ సిబ్బంది ఆ విలేజ్కి వచ్చి పంచాయతీ సెక్రటరీ గారు, పోస్టల్ శాఖ ఎంప్లాయ్ వీరిద్దరి ఆధ్వర్యంలో ఈ యొక్క పెన్షన్స్ని ఇవ్వడం జరుగుతుంది. కొన్ని జిల్లాలలో, కొన్ని గ్రామాలలో డైరెక్ట్ వారి యొక్క బ్యాంక్ ఖాతాలోనే అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా రెండు కేటగిరీస్ రూపంలో మనకి పెన్షన్స్ అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పెన్షన్దారులకి గమనిక అని చెప్పేసి కూడా మెన్షన్ చేయడం అయితే జరిగింది. పెన్షన్దారులు ప్రభుత్వం వారు ప్రవేశపెట్టిన ముఖ గుర్తింపు సాఫ్ట్వేర్ ద్వారా పెన్షన్ పొందవలను. మీ అందరికీ తెలుసు, ఇంతకుముందు బయోమెట్రిక్ ద్వారా పెన్షన్ అనేది ఇచ్చేటటువంటి వారు ఇప్పుడైతే ఫేస్ ద్వారా ఈ ముఖ గుర్తింపు అనేది తీసుకొని పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పెన్షన్ మొత్తము నేరుగా సంబంధిత పోస్టల్ శాఖ వారి వద్ద నుండి పొందవలను. మధ్య దళారీలను ఎవరిని కూడా మధ్యలో నమ్మవలసినటువంటి అవసరం లేదు. మీరు పోస్టల్ శాఖ వద్ద నుండే ఈ డబ్బులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. పెన్షన్ పొందుటకు ఎటువంటి సొమ్ము చెల్లించవలసిన అవసరం లేదు. ఎవరికి ఏ ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సినటువంటి అవసరము లేదు. పెన్షన్ మొత్తము సొమ్ము రూపాయలు పదహారుతో సహా అడిగి తీసుకొనవలను. ఇప్పుడు మనం ఇస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్లో భాగంగా రిలీజ్ అయినటువంటి పెన్షన్ ఎంత అంటే వికలాంగులకి, దివ్యాంగులకి ఇలాంటి వారికైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా వృద్ధాప్య, చేనేత, కల్లుగీత వీరికైతే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. సో ఆ మీద ఉన్నటువంటి పదహారు రూపాయలు కూడా అడిగి తీసుకోవాలి అని చెప్పేసి పత్రికా ముఖంగా చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ ఎవరైనా సిబ్బంది పదహారు రూపాయలు ఇవ్వనట్టయితే మీరు సంబంధిత ఎంపీడీఓ ఆఫీస్లో కానివ్వండి, కలెక్టరేట్ ఆఫీస్లో కానివ్వండి కంప్లైంట్ అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ తేదీ చూడొచ్చు, ఇరవై నాలుగవ తేదీ రోజున ఈ యొక్క పత్రికా ప్రకటన అనేది రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇది ఎక్కడి నుండి వచ్చింది అంటే జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి డిఆర్డిఏ నల్గొండ గారి వద్ద నుండి అయితే ఈ యొక్క పత్రికా ప్రకటన అనేది రావడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ చేనేత ఇలాంటి పెన్షన్స్ అన్నింటికి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇది. ప్రతి నెల పెన్షన్ రాగానే అప్డేట్ని అయితే మనం తెలియజేయడం జరుగుతుంది. చాలామందికి ఈ పెన్షన్ వచ్చింది అనేటటువంటి విషయం తెలియని వాళ్ళు ఉంటారు, వృద్ధులు, మహిళలు వీరంతా కూడా తెలియదు కాబట్టి వారికి తెలియాలి అనేటటువంటి ఉద్దేశంతో మనం ఈ వీడియోనైతే చేయడం జరుగుతుంది. ఆ విషయాన్ని గమనించి మనకి మన ఛానల్కి సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.